కలెక్టర్కి ఇద్దామని చెప్పేసి వచ్చినాం. అయితే ఇందులో ఒక విషయం వినండి. ఏదైతే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చెప్పారో, అయ్యా మీరు 200 యూనిట్లు మేము కరెంటు కాల్చుకుంటున్నాం, మాకు మాఫీ కాలేదు, మాఫీ ఇవ్వండి. అట్లాగే మాకు రేషన్ కార్డు BRS ఇయ్యలేదు, నువ్వు ఇస్తానన్నావు, ఇప్పటికి ఏడాదైంది, మాకు రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. 57 ఏళ్ళు పూర్తి చేసుకున్న వాళ్లకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పినావు, ఇప్పటికి పైసా లేదు, అవి ఇవ్వమని చెప్తా ఉన్నాం. రైతు భరోసా ఎకరాన 15,000 రూపాయలు ఇస్తానని చెప్పావు, ఇప్పటికి అతి లేదు గతి లేదు, వెంటనే 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే సోన్పడ గ్రామంలో దాదాపు 20 సంవత్సరాలుగా వాళ్ళు పట్టాలుండి ఉన్నా గానీ మాకు జాగలో కట్టుకోవడానికి పైసలు ఇస్తలేరు, కట్టుకోవడానికి ముందుకు రానియట్లేదు, పోలీసులతో బెదిరిస్తా ఉన్నారు. సోన్పడ గ్రామ అక్కలందరూ కూడా చాలా మంది వచ్చారు బండి వేసుకుని. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఏదైతే రేవంత్ రెడ్డి గారు నీవు 7వ గ్యారంటీ 6 గ్యారంటీలు అయిపోయినాయి, 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యం ఉన్నాం. సోమవారం రోజు వ్యక్తిగతంగా దరఖాస్తులు తెచ్చి కలెక్టర్ గారికి ఇస్తానంటే ఎవరికి పోయేది లేదు, 5గురే పోవాలి, 8 మందే పోవాలి అని ఆంక్షలు పెట్టడం 7వ గ్యారంటీ అని అడుగుతా ఉన్నాం. ఏది నీ ప్రజాస్వామ్యం? ఇయ్యాలి నీ కలవడానికి అనుమతి ఇవ్వమంటే ఇయ్యరు, ఏది నీ ప్రజాస్వామ్యం అని అడుగుతా ఉన్నాం. అందుకనే అక్కలు మనం ఏదైతే పెన్షన్ గురించి, గ్యాస్ సిలిండర్ గురించి, అట్లాగే రేషన్ కార్డు గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి మనం వచ్చినామో అందరం కలిసి ఈ రోజు కాకపోతే మళ్ళా పెద్ద ఎత్తున అమ్మా ఓ అమ్మా పెద్ద ఎత్తున మనం ముందుకు పోయి చేసుకుందాం. రైతు సంఘాల నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు మీరు వెంటనే ఆ దరఖాస్తులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమ్మా.